ఢిల్లీ అది ప్లాంక్ ఇరిగిపోయింది కదా ఢిల్లీ. అక్కడ. Hi friends, welcome back to our channel.
Hi friends.
నిన్నైతే వీడియో తీయనకు కుదరలేదు ఫ్రెండ్స్, వీడియో తీయలేదు. నిన్న సండే కదా, ఇంక వీడియో తీయలేదు అనమాట. ఇంట్లో స్పెషల్ కూడా ఏం చేయలేదు నిన్న. చారుని టమాటా పచ్చడి చేసాను, ఎంత అదే వండి చేసుకున్నాం పొద్దుట సాయంత్రం కూడానే. వీడియో తీయనకు కుదరక వీడియో తీయలేదు. ఇప్పుడైతే పిల్లలు స్కూల్కి వెళ్ళనాక రెడీ అవుతున్నారు. మొహం కట్టుకుంటుందంట, పేస్ట్ అయిపోతుందా. ఆ డాడీ ఇప్పుడే పనిలోకి వెళ్ళాడు. ఎగ్జామ్లు అన్నారు ఇప్పటి నుంచి మళ్ళీ మీకు
మళ్ళీ జనవరి నెల నుంచేమో.
జనవరి నెల కదా. నిన్న సండే బాబు ఏట్రా ఎగ్జామ్ అది వెళ్ళావు? నిన్న ఎగ్జామ్ రాయనాక వెళ్ళి
NMMS.
NMMS model exam, model exam.
Rangampeta NMMS exam రాయనాక వెళ్ళాడు friends. Model exam అంట. నిన్న ఈ హడావుడి వల్ల నేను చర్చికి కూడా వెళ్ళలేదు. బాబు వెళ్ళి, పాప వెళ్ళింది, బాబు వెళ్ళలేదు, నేను వెళ్ళలేదు. ఇంక చర్చికి ఎగ్జామ్ రాయనాక వాళ్ళ డాడీ తీసుకుని వెళ్ళాడు. నేను తీసుకెళ్ళాలా డాడీ తీసుకెళ్ళాలా అనేసి హడావుల్లో ఆగిపోయామన్నమాట. ఇంక పనిలో నుంచి వచ్చి నేనే తీసుకెళ్తానులే అని తీసుకెళ్ళి దేబేడేసి వచ్చేసాడు అనమాట. ఎగ్జామ్ వచ్చినప్పుడు అయితే వేరే ఒకరి చేత తీసుకొచ్చేయండి అనేసి అంటే అక్కడ చెప్పి వచ్చేసాడు అనమాట. పనిలోకి మళ్ళీ పనిలోకి వెళ్ళిపోయాడు. అందుకే నేను చర్చికి వెళ్ళలేదు, హడావుడి మీద వీడియో కూడా తీయలేదు నిన్న. 4 కేజీలు ఉల్లిపాయలు అందంట, ఉల్లిపాయలు వేయించుకోవాలి. కూర నాకు ఏమీ లేవు ఇవాళ. కూరగాయలు ఉన్నాయి లేదో కానీ ఆయన దగ్గర. చామంతి పూలు ఎంత బాగా కనిపిస్తున్నాయా.
గులాబీ పూలు చూడు బాగుంది.
ఇవాళ పెట్టుకుంది కానీ బళ్ళోకి వెళ్ళినప్పుడు.
అంటే చావంతి మొగ్గలు. అయ్యో, ఈ పువ్వుకి మొగ్గలు వచ్చినాయి.
ఎంత బాగా ఇడిచినాయో చామంతి పూలు.
ఆమె ఇక్కడ పురుగు పడేస్తుందో.
ఇక్కడ ఏ పురుగా ఏటో మరి, ఏం కాయలేదు.
దానికి కూడా ఎక్కువగా మొగ్గలు వచ్చినాయి.
ఎక్కువగా మొగ్గలు వచ్చినాయి, అన్నీ ఇడిపోతున్నాయి ఒకేసారి.
అది అక్కడ పొంగిందట మొగ్గ, అది కింద.
వచ్చినప్పుడు అలాగొచ్చినాయి అమ్మాయి. తినండి. నీ చేతి గోరింట కంపడుతుంది చిన్నాడు. ఏ చూపించలేగా
ఏం పెట్టుకోవాలో తేలేదు నాకు.
ఏం పెట్టుకోవాలో తెల్లేదనేసి సన్న ఏళ్ళకి ఏటయ్యి అరిచేతికి పెట్టుకోలేదులే నువ్వు. పేరేటి సన్న అని కూడా రాసావు పేరు. చింతేళ్ళు అయితే పోయిందిలే. ఉప్మా వండుతానంటే సెల్లన్నం తినేస్తాం మేము అన్నారు ఫ్రెండ్స్. తినండి అయితే. నేను నిన్న పచ్చడి వేసింది తిన్నారు కదా రెండు పూటలనే, కొడుపన్నా చల్లబడుతుంది అనేసి మాట్లాడలేదు ఇంక నేను.
Bye friends.
Bye బాయ్.
Bye అమ్మా.
బో తినే బల్లోని బ్యాగ్ తగిలిచ్చేసుకుని పూట బాగున్నది. కంగారు ఎక్కువడికి వెళ్ళిపోతాడు. పువ్వు పెట్టద్దా తల్లోని? లేడీ ఏం కాదులే అమ్మ, పువ్వు పెట్టమని చెప్పు. ఉండు నేను కోస్తానా. కొయ్యి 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 అమ్మ, నువ్వు వాడు కొయ్యి ఆగడాడు. చూపించు. వద్దుకో గులాబు.
దాపిని చేతి.
వేటాడు చూడు ఎంత దూరం పోడు.
వెళ్ళనేలే, ఇంకా టైం అవ్వలేదు. ఆడు కంగారు అంటాడు.
ఎంత?
ఎప్పుడు కంగారే మీ అన్నయ్యకి, ఆగడు ఇంకా. సెల్లు గురించి కన్నా ఆగుతానన్న ముక్కరాదు.
బాగుంది.
బాగుంది. బాయ్.
Bye bye friends. Bye.
జాగ్రత్త జాగ్రత్త. ఇంకా బోల్డ్ పూలు ఉన్నాయి చట్నీ. బాయ్. నిన్న సండే చికెన్ తెచ్చుకోలేదు కదా ఫ్రెండ్స్ మేము. ఈరోజు అయితే పీతలు చేస్తున్నాను అనమాట. బంగాళదుంపలు ఉన్నాయి, బంగాళదుంప వండేద్దాం అనుకునే లోపల పీతలు అట్టుకుని వచ్చింది చేపలావిడి. చేపలు ఉన్నాయి కానీ చేపలు ఇచ్చుకోలేదు, ఆకు చేపలు అనమాట. ముళ్ళు ఎక్కువ ఉంటాయి, పిల్లలు తినలేరు అనేసి పీతలు ఇచ్చుకున్నాను. ఇప్పుడు పీతలు చెయ్యాలి. పాకీ కాదు కాబట్టి బిల్డప్గా పట్టుకుని తీసేస్తున్నాను. అది పాకీ అయితే అస్సలు ఇచ్చుకోను నేను, పీతలు అంత భయం నాకు. ఎన్ని వచ్చినాయి? 1 2 3 4 5 6 7 8. 100 రూపాయలు అనమాట ఇవి పీతలు. పీతల కూర అంటే మీకు ఇష్టమైన కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ పీతలన్నీ చేస్తాను. చేపలు ఇచ్చుకుందాను కానీ అన్నీ ముళ్ళు చేపలే ఉన్నాయి, అందుకే ఇచ్చుకోలేదు. పీతల కూర తిని కూడా చాలా రోజులు అవుతుంది కదా అనేసి పీతలు ఇచ్చేసుకున్నాను. శనతో ఉంది రొయ్య అయితే పీత. చేపలు ఎక్కువ ఇచ్చుకుంటే మనం చేపలు రొయ్యలు వచ్చేస్తున్నాయి. ఇదిగో చేశాను, శన ఇచ్చేసాను, ఇందులో కాళ్ళు ఇచ్చేసాను. ఇంకా ముందు దానికి కాళ్ళు తీసేసాను కానీ కాళ్ళు ఇచ్చేసాను. కూరలో ఈదుతుంది అనమాట. మరీ 8 ఎట్టింది అంత ఆవిడ 50 రూపాయలకి. 50 రూపాయలు అంటున్నాను, 100 రూపాయలు. 100 రూపాయలకి 8 ఎట్టింది అంతే ఫ్రెండ్స్. పర్లేదా? కామెంట్ చేయండి. 100 రూపాయలకి మీకు మీ ఊర్లో అయితే ఎన్ని పెడతారు? ఒక పీత వేసుకొని కొంచెం పుచ్చేసి తినేత్తమే. ఈ కాళ్ళు చిన్న చిన్న కాళ్ళు ఎందుకు వండుతున్నానంటే పీరితే బాగుంటుంది, అందులో పుచ్చు.
అయిపోయింది లాస్ట్ పీత. ఇంక ఉంది. ఏ పీత పోలేదులే, బాగానే ఉన్నాయి పీతలు. అంతే, పీతలు చేయడం పూర్తయింది. శుభ్రం కడిగేస్తాను. పీతలు చేసేసాను కదా, ఇంకా ఎసరెట్టాను అనమాట. ఎసరు చూసుకుంటా ఉల్లిపాయ ఒలుస్తాను. మిక్సీలో వేసేస్తాను ఫ్రెండ్స్, సందికాయలు లేదు కదా మాకు, అందుకే మిక్సీలో వేసేస్తాను అనమాట. లేకపోతే సందికాయల మీద నూరేసేదాన్ని నేను. కారం డబ్బా, పసుపు డబ్బా, ఉప్పు డబ్బా. కారం అయిపోయింది. కారం పసుపు అన్నీ తేనాకి కొడి దగ్గరికి వెళ్ళాను ఇందాక, ఇంకా వీడియో తీయలేదు. ఆశీర్వాద్ చిల్లీ పౌడర్ అంటే కారం ప్యాకెట్, ఆశీర్వాద్ కారం ప్యాకెట్ ఒకటే ఇందులో పట్టేద్దాంలే. ఇది ఏదో ఉంది భారత్, ఇదేమో పసుపు ప్యాకెట్, మనకు తెలియదు ఈ కంపెనీ. ఇదేమో ఆచి చికెన్ మసాలా పౌడరే. ఇంకా నూనె అయిపోయిందని నూనె కూడా తెచ్చాను. పామాయిల్ వాడకూడదు అంటున్నారు కానీ తక్కువ రేటు కదా, అందుకే ఇదే కొంటున్నాను ఫ్రెండ్స్. బట్టలు దుప్పట్లు గట్రా ఉతుకుదామనేసి 10 రూపాయలు సోవుడు, ఇదేమో జీలకర్ర ప్యాకెట్లే 10 రూపాయలు. సర్ఫ్ ఎక్సెల్ సర్ఫ్ ప్యాకెట్ ఒకటే, సర్ఫ్ ఎక్సెల్ సబ్బు ఒకటే, ఇవి తెచ్చాను. ఇంక ఇవాళ ఉతకనులే, పొద్దున్నే ఉతికి ఆరేసామంటే సాయంత్రం ఆరిపోతాయి దుప్పట్లు కదనే, అందుకే రేపు ఉతుకుదాం కదని ఈరోజు తెచ్చేసాను. ఇంకా పండిపోతున్నాయి మిరపకాయలు, వేసేస్తున్నాను. ఇంకా ఒకటేమో టమాటకాయ శుభ్రంగా కడిగాను. ప్రస్తుతానికి అయితే వలిచేస్తాను ముందు, మిక్సీలోకే కదా. ఉల్లిపాయ నూరేసాను. ఉల్లిపాయ, అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి, టమాటకాయ నూరేసి రెడీగా పెట్టుకున్నాను. ఇంకా పీతలు అయితే ఆల్రెడీ చేసేసాను కదా ఫ్రెండ్స్. ఇవేమో కాళ్ళు, ఇదేమో బాడీ. ఈసారికి అయితే ఈ కాళ్ళతో వండిచ్చేసాను.
దాకి ఎక్కుతుంది లోపలనే కారం పసుపు ఇందులో వేస్తాను. నూనె కొంచెమే ఉంది, సరిపోదు కదా అనేసి పొడి దగ్గరికి వెళ్ళి తెచ్చానమాట. ఎంత చిక్కగా ఉందో. శీతాకాలం వల్ల తూడిపోతుంది నూనె. ఇదేమో ఆశీర్వాద్ చిల్లీ పౌడర్ అనమాట. ఈ లోపల నూనె ఇటు ఎక్కుతుంది. ఇదేమో పసుపు, పసుపు కొద్దిగా ఉంది, తెచ్చేసాను. ఇంకా 5 రూపాయల ప్యాకెట్ ఇది. ఇదేమో ఆచి చికెన్ మసాలా పౌడర్ కొద్దిగా వేస్తాను. శుభ్రంగా వేగింది ఉల్లిపాయ ముద్ద. ఇంకా ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పీతలు, శన తీయలేదు పీతల మీద.
పీతల కూర పుచ్చు కంటే ఈగురులా పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇందులోకి ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, కొంచెం చికెన్ మసాలా వేస్తున్నాను అనమాట. కక్కలైతే ఈజీగా కలుస్తుంది, పీతల మూలనే కలుతులేదు ఇందులోని గరిటె. ఇందులోకి కొద్దిగా నీళ్ళు, ఎక్కువ వేయలేదు, కొద్దిగా చింతపండు పులుపు కూడా వేస్తాను. ఈ కాస్త మగ్గిన తర్వాత చింతపండు పులుపు కూడా వేస్తాను. ఈ ఉప్పు కారం వేసే లోపల ఈ పొయ్యి శుభ్రంగా ఆరిపోయి కూర అయితే కుతకుతలాడుతుంది. ఇప్పుడు కాస్త చింతపండు వేస్తాను. కూర కుతకుతలాడుతుంది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం చింతపండు వేస్తాను, ఎక్కువ వేయను, మళ్ళీ పులుపు ఎక్కువైందంటే బాగోదు. రెండంటే రెండు ఉట్లు వేసాను అంతే. దగ్గర పడేంత వరకు మాట్లాడతాం. ఇంకా.